ముత్తుకూరు మత్స్య కళాశాల ఎన్ఎస్ఎస్ క్యాంపులో భాగంగా వాయుకుంట్ల కాజాశెట్టి చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని ట్రస్ట్ ఇన్ఛార్జ్ బండ చైతన్య కుమార్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ సచివాలయంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరంలో విజేత హాస్పిటల్స్, లియో డెంటల్ హాస్పిటల్ డాక్టర్ల బృందం సుమారు వంద మందికి పైగా గ్రామస్తులకు కంటి, పన్ను మరియు జనరల్ ఫిజిషియన్ కి సంబంధించిన పలు వైద్య పరీక్షలు చేసి తగు సలహాలు, సూచనలు చేశారు. అవసరమైన వారికి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం Vayukundla Kajasetti foundation incharge Chaitanya Kumar, N S S programme officer Triveni మీడియాతో మాట్లాడారు.
తనుశ్రీ.
వస్తుంది, అది నొప్పి కాదు. ఎంత వయసు? ఎంత? ఏడు సంవత్సరాలు ఉందా?
చెప్పండి సార్. వాయుగుండ్ల కాయాసిటీ చారిటబుల్ ట్రస్ట్ మరియు కాలేజ్ ఆఫ్ ఫిషరీ సైన్స్ ఆధ్వర్యంలో ధన్పాల్ సార్ గారు, బాలసుబ్రహ్మణ్యం సార్ గారు, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు, వైస్ ప్రెసిడెంట్ గోపాల్ సార్ గారు, అందరూ గారి ఆధ్వర్యంలో ఈ స్టూడెంట్స్ అందరితో కలిసి మేము ఆ, ఉచితంగా ఆ, మందులు ఇవ్వడం, అలాగే డాక్టర్స్ అందరిని తీసుకొచ్చి ఆ, ఉచిత క్యాంప్ పెట్టడం జరిగింది. ఇలాగే ఎవరైనా క్యాంపులు పెట్టాల్సుకుంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఆ, వచ్చి క్యాంపులు చేయడం ఉమ్, చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.